ఇంత ముందు వీడియోలో అయితే చెప్పున్నాను కాదు మీకు నేను, నాకైతే మా మేడం ఇరవై దినాలు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ ఏం పని చెప్పిందని నేను చెప్పి ఒకసారి మీకు అర్థం కాకపోతే కింద లింక్ ఇస్తున్నాను, వెళ్ళి చూసేయండి ఆ వీడియో అయితే. ఆ ఇరవై దినాలు అయితే తీసుకొని నేను జహరా సాధువులకి అయితే పోతున్నాను, వాళ్ళ కొడుకింటికి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నానో చూడండి. ఇరవై దినాలతో మేడం అయితే ఏదైనా ఒక పని అనుకునిందంటే తొందరగానే అయిపోవాలి, లేట్ చేసి అసలు ఒప్పుకోదు. నేను స్నానం చేస్తా అంటే గబగబా తొందరగా వచ్చేసి వెళ్ళిపోదు అక్కడికి అని చెప్పని. బ్రిడ్జి వచ్చి జాకూర్కి వెళ్ళేదానికి రూట్ వేస్తున్నారు. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి అయితే వేస్తున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. రేపు సంవత్సరం అవుతుందేమో ఇన్షాల్లా. ఇలాంటి వర్కులు చేయాలంటే పగులు అయితే చేయరు, నైట్ మాత్రమే చేస్తారు. ఎందుకంటే అప్పుడైతే ట్రాఫిక్ ఉండదు, ఏముండదు అని చెప్పి అప్పుడే నైట్ పూట చేస్తారు పనులు వీళ్ళు. మొత్తానికి అయితే నేనైతే వచ్చేసాను. మా మేడం వాళ్ళ కూతురు డెవెన్ అయితే తోడుకొని ఇద్దరం అయితే ఇక్కడికి వచ్చాము. ఎందుకు వచ్చామంటే సీట్లు అయితే పోయినాయి, అందుకని చెప్పి చేపించామని చెప్పి వచ్చాను. మా మేడం ముందే చెప్పాను, మేడం ఇరవై దినాలు అయితే సరిపోదు మేడం అంటే మా మేడం చెప్పిన ఇరవై దినాలకి మీరైతే షాక్ అయిపోతారు. కవర్ అలాగే ఆరు సీట్లకి అయితే కవర్లు అయితే అయిపోయాయని చెప్పింది. ఇరవై దినాలకు రాదు మేడం అంటే చూడండి మా కొడుకు పది దినాలకే చెప్పాడు, వచ్చా చూడని చెప్పింది. మొత్తానికి అయితే ఎన్ని షాపులు తిరిగినా కూడా ఇరవై దినాలకైతే బెయిన్ అంటున్నారు. అందుకని చెప్పి రిటర్న్ అయితే ఇంటికి అయితే వచ్చేసాము.